Amudala Valasa Y C P incharge Chintada Ravi ఓటర్కు ఎక్కువ, వార్డు మెంబర్ కి తక్కువ అన్నారు MLA Kuna Ravikumar.
Amudala Valasa Y C P incharge Chintada Ravi ఓటర్కు ఎక్కువ, వార్డు మెంబర్కి తక్కువ అన్నారు ఎమ్మెల్యే కూన రవికుమార్. తనపైన ఆరోపణలు చేసిన కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్యది నాటకమని ప్రజలందరికీ తెలిసిందన్నారు. ఫేక్ ప్రచారానికి కారణమైన వ్యక్తులు మరో అడుగు ముందుకు వేసి నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. రాజకీయానికి ప్రిన్సిపల్ సౌమ్యని వాడిన వైసీపీ వారు ఇప్పుడు మరో నాటకాన్ని మొదలుపెట్టారని చెప్పారు. చంద్రబాబు పాఠశాలలో విద్యాభ్యాసం చేసిన తాను విలువలతో కూడిన రాజకీయం చేస్తానన్నారు. అసెంబ్లీ అయ్యాక తనతో కలిసి దైవ దర్శనానికి వచ్చిన వాళ్ళు తన అక్క చెల్లెళ్ళన్నారు. దైవ దర్శనానికి వెళ్లిన ఫోటోలను చూపిస్తూ అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. నీచ వ్యక్తులు ఇన్ఛార్జీలుగా ఉంటే రేపు వైసీపీ పార్టీ మహిళలు ఎలా రాజకీయాలు చేస్తారని ప్రశ్నించారు. దీనిపైన జగన్, భారతీలు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఉన్నాయని చెప్పి బ్లూ పార్టీగా ఉన్నటువంటి న్యూడ్ ఫోటోల్ని ప్రజలకు చూపించినటువంటి ఒక బ్లూ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు నిన్నటి వరకు ఒక ప్రిన్సిపాల్ సౌమ్య గారిని అడ్డం పెట్టుకొని కుట్రలు చేసి అనేక మాటలు మాట్లాడారు. అది మొన్న అది ఫేక్ అని ప్రపంచానికి అంతా తెలిసింది. అది ఫేక్ అని చెప్పి మీడియా ద్వారా ఏదైతే ఒక స్త్రీ ఆవేదన అని చెప్పి మీరు ప్రజలకు తెలియచెప్పారో అదే మీడియా ద్వారా ఇది ఫేక్ ఆవేదన అని అదే ప్రజానీకానికి తెలియజెప్పిన మీడియా సోదరులకు అందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. Because media అనేది ప్రజాస్వామ్యంలో it is the fourth estate. వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయాలి. సందేహాలు రావచ్చు, సందేహాల్ని నివృత్తి చేసే బాధ్యత కూడా మీడియా పైన ఉంటుంది. ఆ బాధ్యతను నిర్వర్తించిన మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా మరొకసారి నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఫేక్ ప్రచారానికి కారకులైనటువంటి వ్యక్తులు తన నిస్సహాయతని అడ్డం పెట్టుకుని ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలని కుయుక్తులు, కుట్రలు చేసినటువంటి వ్యక్తులు ఇంకా ఒక అడుగు ముందుకేసి అతి నీచాతి నీచంగా దైవ సన్నిధిలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎంతోమంది ఆడబిడ్డలు, ఈరోజు నేను శాసనసభ్యుడిగా రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు శాసనసభ్యులకు ఉన్నటువంటి ప్రివిలేజెస్లో భాగంగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎంతోమంది రక్త సంబంధికులు, ఎంతోమంది బంధువులు, ఎంతోమంది స్నేహితులు, ఎంతోమంది సన్నిహితులు, ఎంతోమంది హితులు ఆ దైవ సన్నిధిలోకి రావాలని, ఆ ప్రత్యక్ష దైవాన్ని దర్శన భాగ్యం కావాలని ఎంతోమంది, నా నేనే కాదు నాలాంటి ప్రజాప్రతినిధుల దగ్గర ఎంతోమంది వెళ్తుంటారు. అదే క్రమంలోనే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకురాళ్ళు, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల మహిళా అధ్యక్షురాళ్ళు, అలాగే ఇతర ముఖ్య కార్యకర్తలు, ఎంతోమంది మహిళలు, వాళ్ళు నేను ఎన్నికైన తర్వాత నన్ను అడిగింది, మాకు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం మీతో పాటుగా మమ్మల్ని తీసుకువెళ్ళండి సార్ అని వాళ్ళు కోరినప్పుడు ఇది నా బాధ్యత, నా ధర్మం. నా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని దీనికోసం గడచిన ఐదు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసినటువంటి మా మహిళా సోదరీమణుల్ని వాళ్ళు కోరినటువంటి సహజ సిద్ధమైనటువంటి ఒక భగవంతుడు సన్నిధికి తీసుకుని వెళ్ళమని, భగవంతుడు దర్శనం ఇప్పించమని కోరినప్పుడు ఒక శాసనసభ్యుడిగా అది మేము చేయగలిగేటటువంటి అతి చిన్న పని. దానికి నేను ఒక్కసారి కాదు, బహుశా ఇంతవరకు ఈ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అధికార శాసనసభ్యుడిగా ఉంటే ఎక్కువ మందికి అవకాశాలు ఉంటాయి. లేదు శాసనసభ్యుడిగా నేను గెలవకపోయినా మాజీ శాసనసభ్యుడిగా కూడా మాకు ప్రోటోకాల్ ఉంటుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి దీని దగ్గర ఎమ్మెల్యేలకు ఉంటుంది, ఎమ్మెల్సీలకు ఉంటుంది, ఎంపీలకు ఉంటుంది. అందులో కూడా మేము తీసుకుని వెళ్తాం. ఇంతమందికి ఇంతవరకు అనేక వేలాది మందిని తీసుకుని వెళ్ళాను. కానీ ఈ కామాంధుడు, ముందుగా నేను చెప్పాలి, అసలు అసలు మా పార్టీ ఏంటండి, నేను ఎవరి దగ్గర పెరిగాను, రవికుమార్ అనే మొక్క శ్రీరామచంద్రుడికి ప్రతిరూపమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి మొక్కను నేను. ద్రోణాచార్యుడు ఆనాటి అర్జునుడికి విలువిద్యలు నేర్పినటువంటి గురువు ఎలానో, మా తెలుగుదేశం పార్టీ రాజకీయ పాఠశాలలో మా గురువుగా ద్రోణాచార్యుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పాఠశాలలో నేను విద్యాభ్యాసం చేసినటువంటి వాడిని, రాజకీయ విద్యాభ్యాసం చేసినటువంటి వాడు. అటువంటి నాయకుడి చేతిలో పెరిగినటువంటి వాడిని నేను. కానీ ఆ బులుగు పార్టీ జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటి? అనేక అక్రమ కేసులు ఉన్నటువంటి, దోపిడీ కేసులు ఉన్నటువంటి, సిబిఐ కేసులు ఉన్నటువంటి ఒక నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఉన్నటువంటి పార్టీ అది. ఆ పార్టీలో గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసాం, అనేక మంది శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు నిస్సిగ్గుగా నిర్లక్ష నిర్ నిర్లజ్జగా వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు, ఆడబిడ్డల యందు, మహిళల యందు వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు. నిన్నటి వరకు ఒక ప్రిన్సిపాల్ని అడ్డం పెట్టుకుని తప్పుడు ప్రచారం చేశారు. అర్ధరాత్రి అన్నారు, అపరాత్రి అన్నారు, ఏవేవో మాట్లాడారు. కానీ నేడవి అవాస్తవాలని చెప్పి, ఫేక్ అని చెప్పి పటాపంచలయ్యాయి. కానీ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, నేను చెప్పా, మొన్నే చెప్పా, తోక నాయకుడు. ఈ తోకగాడు, మళ్ళీ నేను చెప్తున్నా, కూన రవికుమార్ తాలూకా నీడని, నా నీడని కూడా తాకడానికి అర్హత లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఆ వ్యక్తి. ఎందుకనంటే ఒక క్యారెక్టర్ లేదు, క్యారెక్టర్లెస్ ఫెలో. ఆడబిడ్డల్ని గౌరవించాలి అనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి. తన వ్యక్తిగత జీవితం కోసం నేను మాట్లాడను. ఈరోజు నేను మార్చి పంతొమ్మిది మార్చి పంతొమ్మిదిన తెలుగుదేశం పార్టీ మా ఎక్స్ కౌన్సిలర్లు, మా సర్పంచులు, మా నాయకులు వాళ్ళ వాళ్ళ అందరం కలిసి వాళ్ళని తీసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఆ రోజు నేనే తీసుకుని వెళ్ళా. అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత నేను విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళా. తిరుపతి నుంచి అందరినీ వాళ్ళు మీరు ఆమదాలవలస నుంచి బయలుదేరండి అని చెప్పి వాళ్ళందరికీ చెప్పా. వాళ్ళందరూ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా అందరూ వాళ్ళు వాళ్ళు బయలుదేరి వచ్చారు. వాళ్ళందరినీ కూడా తీసుకొని నేను తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వాళ్ళని వెళ్ళా. ఇది అందరూ చూడండి, ఇది ఇది బహుశా ఇంకా ఆ కామాంధుడికి, ఆ కామ పిశాచుడికి బహుశా రేపటి నుంచి మీ సమక్షంలో చెప్తున్నా, ప్రతిరోజు నాతో అనేక మంది ఫోటోలు దిగుతారు, అనేక మంది మహిళా సోదరీమణులు ఫోటోలు దిగుతారు, అనేక మంది రిక్వెస్ట్ చేసి ఫోటోలు దిగుతారు. నేను పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, వెనకెవరో ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు అనేక మంది మహిళామణులు ఫోటోలు తీసుకుంటారు. మరి బహుశా నేను మా ఫోటోగ్రాఫర్ చెప్తా, ప్రతి ఫోటో రేపు నుంచి ఆ తోకగాడికి పంపించమని. ఇది ఇది మహిళా సోదరీమణులు అందరూ, ఇందులో మా ఎక్స్ కౌన్సిలర్లు ఉన్నారు, అడ్వకేట్ ఉన్నారు, మా గవర్నమెంట్ ప్లేడర్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అలానే వాళ్ళందరూ కూడా ఈరోజు అందరం కూడా నా సోదరిమణి మా మా లాయర్ గారు, అలాగే మా పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆమదాల వలస, అలాగే మా ఎన్ని శ్రీదేవి, మా ఇన్ఛార్జ్, మా కోఆర్డినేటరు, అలానే మా తోట తోటవాడ సర్పంచ్, తోటాడ సర్పంచ్ అమ్మాజీ గారు, అలాగే మా మా కౌన్సిలర్ గారు, అలానే మా ఎక్స్ కౌన్సిలర్ గారు, ఈమె మా సోదరిమణి వందంగిపేట సర్పంచ్ గారు. అంటే ఒక బులుగు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, ఒక బ్లూ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కామ పిశాచులుగా తయారయ్యి వీళ్ళు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకందరికీ కూడా, అలాగే వాళ్ళని అక్కడ అక్కడి వరకే కాదు, నేను పద్మావతి అమ్మవారి ఆలయానికి తీసుకుని వెళ్ళా, అలానే శ్రీకాళహస్తి తీసుకుని వెళ్ళా. బహుశా ఆడికి ఒక్క ఫోటో దొరికింది కావాల.
తీసుకుని వెళ్ళా. వీళ్ళే కాదు, ఎప్పటికి నా పదిహేను సంవత్సరాల చరిత్రలో నేను మండలాధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేలాది మందిని, అనేక కుటుంబాలని, నా బంధువుల్ని, నా స్నేహితుల్ని, నా సన్నిహితుల్ని, నా కార్యకర్తల్ని, నా నాయకుల కుటుంబాలు ఎంతోమందిని తీసుకుని వెళ్ళాను. ఇందులో వాడికి ఏం తప్పు కనిపించిందండి? కామ కామ పిశాచ నా కొడుక్కి. She my sister. ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి స్థాపించినటువంటి ఆ వందంగి గ్రామంలో, వందంగిపేట గ్రామంలో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబం గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ వాళ్ళ హస్బెండు ఆమె సర్పంచ్గా ఆ గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి కుటుంబం. ఇటువంటి దిగజారుడు పనికి మాలిన వాళ్ళు చేసేటటువంటి అభియోగాల్ని నేను ప్రపంచానికి, వాడికి కాదు నా సమాధానం, ప్రపంచానికి చెప్పాలని ఈరోజు నేను ఇస్తున్నటువంటి కార్యక్రమం. అలానే ఈరోజు ఒంటిమిట్ట నిన్న వాటికి బ్లర్ చేయడం, ఫోటోలు పెట్టి మధ్యలో వాళ్ళని పెట్టి వాళ్ళపైన పెన్నతోను దిద్ది ఏమిటని మాట్లాడుతున్నాడు. ఏమండి, కూన రవికుమార్కి ఒక కులమే సరిహద్దా? కూన రవికుమార్ అంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతం. ఈరోజు రవికుమార్ గారి పైన వచ్చిన అభియోగాల పైన రాష్ట్రం మొత్తం మీద నుంచి ఈరోజు స్పందిస్తున్నారనంటే వాళ్ళందరూ ఒక కులం వాళ్ళ, వాళ్ళందరూ ఒక మతం వాళ్ళ, లేదు వాళ్ళంతా ఒక ప్రాంతం వాళ్ళ? కూన రవికుమార్ అంటే ఏమిటో, తన నిజాయితీ ఏమిటో, తన క్యారెక్టర్ ఏమిటో తెలిసినటువంటి వాళ్ళు ఎంతోమంది మాట్లాడుతున్నారు, మీ డిబేట్స్లో మాట్లాడుతున్నారు. ఈరోజు ఒంటిమిట్ట వాడు చూపించింది ఏంటండి? నా పక్కన ఒక చిన్న అమ్మాయి ఉంటే, ఒక మైనర్ గర్ల్, ఎవరండి ఆ ఫోటో ఉందా అది? ఒక మైనర్ గర్ల్, ఆ కుటుంబం గడచిన ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నాకు అండగా ఉన్న కుటుంబం, కష్ట సుఖాలలో పాలు పంచుకుంటున్న కుటుంబం, నేను వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న కుటుంబం. నేను రాజకీయాల్లోకి రాకముందు చదువుకొని వచ్చిన తర్వాత గ్రానైట్ మైనింగ్ చేసేటప్పుడు వాళ్ళ తాతగారి దగ్గర నుంచి మేమంతా కూడా కలిసి మెలిసి నడిచినటువంటి కుటుంబం.
నేను వాడు పెట్టినటువంటిది ఒక చిన్న పిల్ల, ఆ ఫోటో పెట్టి ఒక మైనర్ గర్ల్ అంటే ఇటు వాడికి అసలు ఏమనాలి? మహిళా సమాజం వాడికి అసలు ఎన్ని చెప్పులతో కొట్టాలి? ఈరోజు అక్కడ ఉన్నది ఇది ఒంటిమిట్ట దేవాలయంలో ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా వెళితే ఆశీర్వచనానికి వెళ్ళేటప్పుడు, ఎమ్మెల్సీ గారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ప్రోటోకాల్ ప్రకారం ఆశీర్వచనం ఇస్తారు. మాకు మాతో ఎవరు వచ్చినా అందరూ కూర్చుంటారు, అందరికీ ఆశీర్వచనం ఇస్తారు. ఏం ఇక్కడ సూర్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవరెవరితో వచ్చే వాళ్ళందరికీ కూర్చోబెట్టి ఆశీర్వచనం ఇవ్వరా అంటే, మరి పండగలకి వెళ్ళేటప్పుడు పక్కన కూర్చుంటామే, లేదు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూర్చుంటామే, లేదు సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు కూర్చుంటామే. వాటినన్నింటినీ ఈ దుర్మార్గుడు, ఈ వక్రబుద్ధి కలిగినటువంటి వాడు తప్పుడు భాష్యాలు చెప్తాడా? అక్కడ ఉన్నది ఒక కుటుంబం. ఆ రోజు ఒక పాతిక మంది, ఎంతమంది ఉన్నారు? పాతిక మంది ఆ రోజు ఒంటిమిట్ట దేవాలయానికి. They are from Hyderabad, నలుగురు చెన్నై, సంబడి ఫ్రమ్ మన Srikakulam. ఎంతమంది వచ్చారే! ఇది నేను అడుగుతా ఉన్నాను, ఒంటిమిట్ట అనేటటువంటిది ఒక దేవాలయం. దేవాలయం సన్నిధిలో, దేవుడు సన్నిధిలో వాడికి ఏం కనిపించిందో, వాడి వక్రబుద్ధికి ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి? నేను మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి పనికి మాలిన వెధవలు ఎప్పటికైనా మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. కూన రవికుమార్ అంటే నాకు ప్రాణం ఇచ్చే వాళ్ళకి ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తిని. ఒక సమస్య అంటూ నా దగ్గరికి ఎవరు వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా, ఏ సమయంలో వచ్చినా ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ సమస్య కోసం పోరాడేటటువంటి వ్యక్తిని. అది కులానికి, మతాలకి, ప్రాంతాలకి అన్నిటికీ అతీతం. అటువంటి దానికి వాడు ఎవడసలు నన్ను విమర్శించడానికి వాడు కూడా అర్హత ఏంటి? ఇటువంటి కామ పిశాచులకు, కామ కామ రోగులకి ఆ వైసీపీ పార్టీ పుట్టినిల్లు. నేను అడుగుతా ఉన్నాను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులకి, అటువంటి పనికి మాలిన వెధవ వెనక రేపు మీరు ప్రయాణం చేస్తే, మీరు ఎవరైనా వెళ్తే మరి మిమ్మల్ని ఏ రకంగా భావిస్తుంది ఈ సమాజం? ఏ రకంగా భావించాలి? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, వైసీపీ జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు దైవ సన్నిధిలో ఉన్నటువంటి వాటికి వక్ర భాష్యాలు చెప్పినటువంటి నీ తా నీ ఛాతి నీచమైనటువంటి నీ వ్యక్తులకి ఇదే ఉంటే, నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు కూడా రేపు ఇటువంటి వెధవల వెనక నైతిక విలువలు లేనటువంటి వాళ్ళు, కుటుంబ విలువలంటే తెలియనటువంటి వాళ్ళు, కుటుంబ గౌరవాలంటే అవగాహన లేనటువంటి వాళ్ళు, అసలు కుటుంబమే లేనటువంటి వాడు, ఇటువంటి వ్యక్తులు వెనక మీ సర్పంచ్లో, మీ ఎంపీటీసీలో, మీ కార్యకర్తలో వెళ్తే మహిళా సోదరీమణులారా, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. నేను వై వైసీపీ మహిళా ప్రజా ప్రతినిధులు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా మీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా కూడా అనేక మంది మీరు కూడా దైవ దర్శనాన్ని తీసుకెళ్తారు. మరి ఇలాంటి నీచుడు మీ పార్టీలో ఉంటే మీకు కూడా ఇలాంటివే అంటగట్టి మాట్లాడితే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఈరోజు చెప్పాలి, మహిళా ప్రజాప్రతినిధులందరూ చెప్పాలి, నేను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు ఆ పనికి మాలిన వెధవకి చెప్పులతో కొట్టండి. మీరు చెప్పుతో కొట్టినా వాడికి సిగ్గు ఉండదు, ఎందుకంటే వాడికి కుటుంబ విలువలు తెలియదు, కుటుంబ గౌరవాలంటే తెలియదు. ఎక్కడో మేనేజ్ చేసి తెచ్చుకున్న డిగ్రీలు, నేను మహా మేధావిని, చదువుకున్న వ్యక్తి, చదువుకున్నానన్న ముసుగులో చదువు మనిషికి సంస్కారం నేర్పుతుంది, చదువు మనిషికి గౌరవాన్ని తెస్తుంది, చదువు మనిషికి విజ్ఞానాన్ని పెంచుతుంది.